కూడి వచ్చినటువంటి మీకు
వచ్చినటువంటి మీకు లైవ్లో జాయిన్ అయ్యి ఆరాధన చూస్తున్నటువంటి వారికి
లైవ్లో జాయిన్ అయ్యి ఆరాధన చూస్తున్నటువంటి వారికి
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి
అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం.
అందరికీ వందనాలు, దేవుని హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన వారులారా,
క్రీస్తునందు ప్రియమైన వారులారా,
మనము
మనము
గత దినాల్లో
గత దినాల్లో
సిలువ ధ్యానాలు చేస్తూ వచ్చాము.
సిలువ ధ్యానాలు చేస్తూ వచ్చాము.
ఆ తర్వాత
ఆ తర్వాత
పునరుద్ధానాన్ని ప్రకటిస్తూ వచ్చాము.
పునరుత్థానాన్ని ప్రకటిస్తూ వచ్చాం.
తరువాత ఆయన
తరువాత ఆయన
చివరిగా
చివరిగా
ఆయన వెళుతూ మాట్లాడినటువంటి మాటలను ధ్యానం చేస్తూ వచ్చాము.
ఆయన వెళుతూ మాట్లాడినటువంటి మాటలను ధ్యానం చేస్తూ వచ్చాం.
సేవ అనేది
సేవ అనేది
ఇది
ఇది
ప్రభు అనుగ్రహించిన కృప.
ప్రభు అనుగ్రహించిన కృప.
పేతుర్ని పిలిచి
పేతురుని పిలిచి,
సీమోను కుమారుడు అయిన యోహాను కుమారుడు అయిన సీమోను,
సీమోను కుమారుడు అయిన యోహాను కుమారుడు అయిన సీమోను,
వీళ్ళందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగి,
వీళ్ళందరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడిగి,
మొదట నా గొర్రె పిల్లలను కాయి,
మొదట నా గొర్రె పిల్లలను కాయి,
తరువాత మరలా అడిగి నా మందను కాయి, మరలా మూడవసారి అడిగి
తరువాత మరలా అడిగి నా మందను కాయి, మరలా మూడవసారి అడిగి
నా గొర్రెలను మేపు అని
నా గొర్రెలను మేపు అని
దైవ సేవను అపోస్తుడైన
దైవ సేవను అపోస్తలుడైన
పేతురికి అప్పగించాడు.
పేతురికి అప్పగించాడు.
పేతురుతో కదమ అపోస్తులు సమిష్టిగా ఉన్నారు.
పేతురుతో కదమ అపోస్తులు సమిష్టిగా ఉన్నారు.
అందరూ కలిసి దేవుని స్తుతించే విషయంలో కానీ,
అందరూ కలిసి దేవుని స్తుతించే విషయంలో కానీ,
ఎక్కడికైనా వెళ్ళే విషయంలో కానీ,
ఎక్కడికైనా వెళ్ళే విషయంలో కానీ,
మరి రక్షించబడినటువంటి విశ్వాసులు అందరూ కలిసి ఒక గుంపుగా, ఒక సమిష్టిగా, అంటే అందరూ కలిసి జీవించటం సమిష్టిగా అంటే
మరి రక్షించబడినటువంటి విశ్వాసులు అందరూ కలిసి ఒక గుంపుగా, సమిష్టిగా, అంటే అందరూ కలిసి జీవించటం సమిష్టిగా,
అందరూ కలిసి జీవిస్తూ ఉన్నారు.
అందరూ కలిసి జీవిస్తూ ఉన్నారు.
చూడండి, అపోస్తుల కార్యము
చూడండి, అపోస్తుల కార్యము
2వ అధ్యాయము
2వ అధ్యాయము
43వ వచనం దగ్గర నుంచి ధ్యానం చేయండి.
43వ వచనం దగ్గర నుంచి ధ్యానం చేయండి.
ప్రతివానికి భయము కలిగెను.
ప్రతి వానికి భయము కలిగెను.
మరియు
మరియు
అనేక మహత్కార్యములను సూచక క్రియలను
అనేక మహత్కార్యములను, సూచక క్రియలను
అపోస్తుల ద్వారా జరిగెను.
అపోస్తుల ద్వారా జరిగెను.
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి
విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి
తమకు కలిగినదంతయు
తమకు కలిగినదంతయు
సమిష్టిగా ఉంచుకొనిరి.
సమిష్టిగా ఉంచుకొనిరి.
ఇదియుగాక
ఇదియుగాక
చర చిరాస్తులను అమ్మి
చర చిరాస్తులను అమ్మి
వారి వారి అక్కర్ల వలన పంచిపెట్టేరి.
వారి వారి అక్కర్ల వలన పంచిపెట్టేది.
మరియు ఏక మనస్సులై ప్రతిదిన దేవాలయములో
మరియు ఏక మనస్సులై ప్రతిదిన దేవాలయములో
తప్పక కూడుకొనుచు, ఇంటింట రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ఆనందముతోను నిష్కంటకమైన హృదయముతోను.
తప్పక కూడుకొనుచు.
ఆదిమ సంఘం యేసుక్రీస్తు ద్వారా కట్టబడినటువంటి సంఘము రాగా పోగా మిగిలింది 120 మంది. అయితే అపోస్తులు పేతురు 11 మందితో లేచి ప్రకటించినప్పుడు ప్రభుని 3000 మంది బాప్తిసాలు పొందిరి. ఇంకా దినదినము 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 సేవ అభివృద్ధి పొందుతూ వచ్చింది. అభివృద్ధి పరచబడుచు ఉన్నటువంటి వారందరూ వారికి కలిగిన చర చిరాస్తులు నమ్మి అందరికీ కావలసిన వాళ్ళ అక్కర్లు తీర్చుకొని కొలది వాటిని పంచిపెట్టుకొనుచు అంత సమిష్టిగా, అంటే వాళ్ళకున్నటువంటి ఆస్తుపాస్తులన్నిటినీ అపోస్తుల పాదాల దగ్గర పెట్టి సమిష్టిగా వాటన్నిటినీ ఉంచి వీళ్ళు ఏక మనస్సులై తప్పక దేవాలయంలో కూడుకొనుచు దేవుని స్తుతించుచు ఆహారము పుచ్చుకొనుచు ఇంటింట రొట్టె విరుచుచు మహా ఆనందముతో ఆదిమ సంఘము గడుస్తూ వచ్చింది. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఇది అపోస్తులైన పేతురు ద్వారా కట్టబడిన సంఘం. అపోస్తుల ఉపదేశం అపోస్తుల ఉపదేశము ఆ రోజుల్లో ఈ అపోస్తుల ఉపదేశము ద్వారా అద్భుతాలు మహత్కార్యాలు జరుగుతూ వచ్చాయి. అద్భుతాలు మహత్కార్యాలు జరిగిన కొలది అన్యజనులలో భయం పుట్టింది. అన్యజనులలో ప్రభు ఉన్నాడు అనేటటువంటి ఒక కాన్సెప్టేషన్ పుట్టింది. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ అన్యజనులందరూ యేసు ప్రభుని దినదినము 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 అంగీకరిస్తున్నారు. దీని అంతటికీ కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ అభిషేకము ద్వారా. చప్పట్లు గట్టిగా. పరిశుద్ధాత్మ అభిషేకము ఎప్పుడైతే పొందుకున్నారో, పైనుండి వచ్చు శక్తి ఎప్పుడైతే పొందారో, సంఘము దినదినము దినదినము అభివృద్ధి చెందుతూ వచ్చింది. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఇక్కడ బాగా గమనించాలి. యేసు ప్రభు ఉన్నప్పుడు ఆయన బోధించినటువంటి బోధ వీళ్ళకి ఎవ్వరికీ అర్థం కాలేదు. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ పొందిన తరువాత ఆయన బోధించినటువంటి బోధ అర్థమైంది. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు వారు ఉన్నప్పుడు ఆయన కొన్ని మాటలు చెప్పాడు. చూడండి, యోహాను సువార్త 10వ అధ్యాయము మొదటి వచనం దగ్గర నుంచి ధ్యానం చేయండి. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశించక ఏరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకున్నవాడై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి, అతనికి ద్వారపాలకుడు తలుపు తీయును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, వాళ్ళకప్పుడు అర్థం కాలేదు యేసు ప్రభు చెప్పిన మాటలు. ఇప్పుడు అర్థమయ్యాయి. గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశించక ఏరొక మార్గమున ఎక్కువాడు దొంగయు దోచుకున్నవాడై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించేవాడు గొర్రెల కాపరి, ద్వారపాలకుడు అతనికి తలుపు తీయును. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మనకి ఖచ్చితంగా నిశ్చయముగా యేసు ప్రభు వారు చెప్పినటువంటి ఈ మాటలలో మనకి అప్పుడు అర్థం కాలేదు, వాళ్ళకి తర్వాత అర్థమైంది. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, గొర్రెల దొడ్డిలో ద్వారమున ప్రవేశించక ఏరొక మార్గమును ఎక్కువాడు దొంగయు దోచుకునివాడై ఉన్నాడు. మీకు విషయం చెప్తా వినండి. ఇప్పుడు మనకి ఈ మందిరానికి గేట్ ఉంది. ఈ దారినే వచ్చేవాళ్ళు ఎవరు? ఈ దారినే వచ్చేవాళ్ళు యథార్థవంతులు. అల్లటి కట్ల మీద తొక్కుని వచ్చేవాళ్ళు ఎవరు? అటు నుంచి వచ్చేవాళ్ళు ఎవరు చెప్పండి? అక్కడ బండి పెడితే ఒక పొట్టు కుక్క ఉంది. అదేం చేస్తుందంటే లోపల ఏముందో చూడాలనుకుంటుందో ఏమో, నేరుగా బండి మీద నుంచి ఎక్కి కట్టెల మీద నుంచి దిగి నేరుగా వచ్చాడు మునుకుంటుంది. అందుకని ఇప్పుడు అక్కడ బండి పెట్టాం. అంటే కుక్కతో సమానం, దొంగతో సమానం. ద్వారమును వచ్చేవాడు గొర్రెల కాపరి. ద్వారం ఏమిటనంటే నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడను తండ్రిని చూడలేడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఏరొక మార్గమును ఎక్కువాడు. ఏరే మార్గం అంటే క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ఏదో ఒక సంస్థను అడ్డం పెట్టుకోనో జీతాన్ని అడ్డం పెట్టుకోనో ఎక్కేటటువంటి వాడు దొంగయు దోచుకున్నవాడై ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి. ఇది చాలా పెద్ద మర్మం. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రకటన గ్రంథానికి వెళ్ళి 21వ అధ్యాయము 10వ వచనం దగ్గర నుంచి ధ్యానం చేసి చూడండి. ఈ ద్వారాలు
ఆత్మ వస్త్రమై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదికి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని
నన్ను కొనిపోయి దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను.
దిగొచ్చుట నాకు చూపెను. దాని యందలి వెలుగు దగదగా మెరియు
దాని అందలి వెలుగు దగదగా మెరయు కాంతిను
సూర్యకాంతము వంటి అమూల్య రత్నములు పోలి
అమూల్యమైన రత్నములను పోలి ఉన్నది.
ఆ పట్టణమునకు ఎత్తైన గొప్ప ప్రాకారము
ఎత్తైన గొప్ప ప్రాకారముండెను, 12 గుమ్మములుండెను.
12 గుమ్మములను ఉండెను. ఆ గుమ్మముల యొద్ద 12
ఇదిగో 12 దేవదూతలు. ఎవరిళ్ళు? ఎవరిళ్ళు? ద్వారపాలకులు.
ద్వారపాలకులు గుమ్మముల దగ్గర ఉన్నారు. 12 గుమ్మముల దగ్గర 12 దేవదూతలు ఉన్నారు. 12 గుమ్మముల పైన ఇశ్రాయేలీల యొక్క 12 పేర్లు పైన కనబడుచున్నవి. చదువమ్మ అక్కడి నుంచి, ఆపిన దగ్గర నుంచి.
ఆ పట్టణము ఎత్తైన గొప్ప ప్రాకారము,
ప్రాకారము 12 గుమ్మములు గలది,
ఆ గుమ్మముల యొద్ద 12 దేవదూతలు,
12 దేవదూతలుండిరి.
ఇశ్రాయేలు 12 గోత్రముల నామములు
ఇశ్రాయేలు 12 గోత్రముల నామములు ఆ గుమ్మముల మీద రాయబడి ఉండెను.
ఆ గుమ్మముల మీద తూర్పు వైపున మూడు గుమ్మములు, ఉత్తరం
తూర్పు వైపు 3, ఉత్తరం వైపు 3, దక్షిణ వైపు 3, పరమట వైపు 3, 12 గుమ్మాలున్నవి.
దక్షిణపు వైపు, పశ్చిమ వైపున ఉన్నవి. ఆ పట్టణపు ప్రాకారము 12 పునాదులు గల
పట్టణపు ప్రాకారము 12 పునాదులు గలది.
పునాదుల పైన గొర్రెల యొక్క 12
పునాదుల పైన గొర్రెపిల్ల యొక్క 12 అపోస్తుల పేర్లున్నవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక మాటలో సింపుల్గా చెప్పేశాడు యేసుప్రభు, గొర్రెల దొడ్డిలో ద్వారమును ప్రవేశించక ఏరొక మార్గమును ఎక్కువాడు దొంగయు దోచుకునివాడు అయి ఉన్నాడు. ద్వారమున ప్రవేశించువాడు గొర్రెల కాపరి, ద్వారపాలకుడు అతనికి తలుపు తీయును అని చెప్పాడు. చూశారా, పరలోకానికి 12 గుమ్మాలు ఉన్నాయి. 12 గుమ్మాల దగ్గర 12 దేవదూతలు ఉన్నారు. ద్వారపాలకులు ఎవరు అనంటే దేవదూతలు. ఇక్కడ ఈ ద్వారపాలకులు అక్కడికి వెళ్ళగానే, పరలోక పట్టణానికి వెళ్ళగానే వీళ్ళు ఏ గోత్రానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పి ఆ గోత్రాలను మరి చూస్తారు. ఏ గోత్రానికి సంబంధించిన గుమ్మములో వాళ్ళు వెళ్ళాలి. ఒకరు ఈ గోత్రం కాకుండా ఆ గోత్రపోళ్ళు ఈ గుమ్మానికి వచ్చారనుకో, దేవదూతలు పరీక్షించి మీ గుమ్మం అది, వెళ్ళండి అని పంపిస్తారు. అంతేకాదు, 12 మంది అపోస్తుల పేర్లు కలిగిన 12 పునాదులు ఉన్నాయి అక్కడ. 12 మంది అపోస్తుల పేర్లు కలిగిన 12 పునాదులు ఉన్నాయి అక్కడ. ఈ పునాదుల పైన 1, 2, 3, 4 అన్నట్ట ఎక్కుతూ అక్కడికి వెళ్ళగానే ద్వారపాలకుడు ఏం చేస్తాడంటే, నువ్వు పరలోకానికి వచ్చావు, బాగానే ఉంది, ఎక్కడి నుంచి వచ్చావు? అయ్యా యేసుప్రభు నామం, యేసుప్రభు నామం తెలుసులే, అపోస్తుల బోధలో నుంచి వచ్చావా?
వచ్చావా అపోస్తుల బోధలో నుంచి? లేకుంటే వేసిన రాయి కల్లా తిరిగి వచ్చావా? అక్కడ తేలుస్తాడు మన సంగతి, అక్కడ తేలుస్తాడు, ఇక్కడ కాదు. ఇక్కడంతా మామూలే, కానీ అక్కడ మాత్రం ఖచ్చితంగా తప్పించుకునే పరిస్థితే లేదు. యేసుప్రభు అనేక సందర్భాలు చెప్పాడు, అయ్యా అయ్యా మాకు తలుపు తీయి అని నన్ను అడిగినప్పుడు యేసుప్రభు అన్నాడు, అక్రమము చేయువార్లరా మీరెవరో నేను ఎరగను, పొండి అని చెప్పి అన్నాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు మరి సిద్ధిల్లో నూనె కలిగిన వాళ్ళు వెళ్ళిపోయి అంతట తలుపు వేయబడెను. వీళ్ళు అమ్మవారి వద్దకు వెళ్ళి కొనుక్కొని రాగా తలుపు వేయబడినందున తలుపు దగ్గర చేరి, అయ్యా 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 మాకు తలుపు తీ అని అంటే, మీరెవరో నేను ఎరగను, అక్రమము చేయువారులరా నా యొద్ద నుండి పొండి అని చెప్తాను అని చెప్తున్నాడు. అంటే యేసు ప్రభు ఉండగానే పరలోక రాజ్యమును గురించి, పరలోక రాజ్యములో ప్రవేశించే విషయం గురించి ఆయన క్షుణ్ణంగా స్పష్టంగా చెప్పాడు. కానీ అది అర్థమై సావలేదు. అర్థం కానందున వీళ్ళు ఏం చేశారు? చేపలు పట్టుకుంటానని ఒక ఆయన అంటే ఆయనతో కలిసి అందరూ కలిసి వెళ్ళారు. అంటే ఒకరు ఏదైనా ఒక పని చేస్తే మేము కూడా అదే చేస్తాము అనేటటువంటి పరిస్థితుల్లోనికి వచ్చారు. దేవుని రాజ్యం ఒకటి ఉన్నది. యేసు ప్రభు దేవుని రాజ్యమున కొరకే, మానవుని కొరకే భూమికి ఆకాశానికి మధ్యలో సిలువ వేయబడ్డాడు. భూమికి ఆకాశానికి మధ్యలో ఆయన సిలువలో వ్రేలాడాడు. ఆయన రక్తాన్ని చిందించి దేవునికి మన యొక్క పాపముల నిమిత్తమై మన క్రయధనం, ఆయన విమోచన క్రయధనాన్ని చెల్లించాడు. మనల్ని విమోచించాడు. మనం దేవుని రాజ్య సంబంధులము, దేవుని రాజ్యములో ప్రవేశించేటటువంటి వారము అనేటటువంటి గుర్తు కొరకు ఆయన సిలువలో వేలాడాడు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, మన సంగతి పక్కన పెడితే శిష్యులకే నమ్మిక లేదు, శిష్యులే అంగీకరించలేకపోయారు. అందుకే పైనుండి వచ్చే శక్తి పొందమన్నాడు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకున్న తరువాత దేవుని రాజ్యాన్ని గురించి క్షుణ్ణంగా మాట్లాడటం మొదలుపెట్టారు. చప్పట్లు కొట్టు గట్టిగా, దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆత్మ మనల్ని సత్యములో నుంచి సర్వసత్యములోనికి నడిపిస్తుంది. సత్యములో నుంచి సర్వసత్యములోనికి నడిపిస్తుంది దేవుని ఆత్మ. మరి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, సత్యం అంటే యేసుక్రీస్తును ప్రకటించుట, సర్వసత్యము అని అంటే అపోస్తుల ఉపదేశంలో స్థిరంగా నిలబడుట.
మనం ఎప్పుడైతే స్థిరపరచబడి దేవుని ఆత్మచేత నడిపించబడి దేవుని రాజ్యము కొరకు మనం ఎదురు చూస్తూ కొనసాగించబడతామో అప్పుడు ఖచ్చితంగా నిశ్చయముగా దేవుని రాజ్యములో మనం ఉంటాం. దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు కూడా చెకింగ్ జరుగుతుంది, ఖచ్చితంగా చెకింగ్ జరుగుతుంది. అది ఏమిటనంటే, ఇదిగో ద్వారపాలకులు ఉన్నారు, ద్వారాలు దగ్గర ఉన్నారు. ద్వారాలు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఇశ్రాయేలీలా కాదా, లేకపోతే అపోస్తుల ద్వారా రక్షించబడినటువంటి వారా అనేటటువంటి చెకింగ్ అనేది అక్కడ జరుగుతుంది. 10వ అధ్యాయంలో 11వ వచనం ధ్యానం చేసి చూస్తే యోహాను సువార్త ఆయన చెప్పినటువంటి మాట చూడండి. 10వ అధ్యాయము, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును.
గొర్రెలకు మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము జీతగాడు గొర్రెల కాపరి
జీతగాడు గొర్రెల కాపరి కాదు గనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలు విడిచిపెట్టి పారిపోవును.
గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచిపెట్టి పారిపోవును.
ఆ తోడేలు ఆ గొర్రెలను పట్టి చెదరగొట్టును.
ఆ గొర్రెలను పట్టి జీతగాడు జీతగాడే
జీతగాడు జీతగాడే గనుక గొర్రెలను గూర్చి లక్ష్యము చేయక పారిపోవును.
గొర్రెలను పారిపోవును.
క్రీస్తునందు ప్రియమైన వారులారా, యేసు ప్రభు వారు చెప్పిన మాటలో జీతగాడులు ఉన్నారు, దేవుని సేవకులు ఉన్నారు, సొంత గొర్రెలు ఉన్నవి, జీతగాళ్ళు కాపులో ఉన్నవి. కొంతమంది నేను కావలకు వచ్చిన తర్వాత ఒక్కొక్క సంఘానికి ఇంచుమించు 10 మంది సేవకులు మారిపోయారు. 10 మంది మారిపోయారు. నేను వచ్చిన తర్వాత 5గురు 6గురు అట్లా మారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు మారిపోయారు? గొర్రెల వాళ్ళవి కావు. జీతానికి వచ్చారు, జీతం చేశారు, పొట్ట కొట్టుకున్నారు, పొట్టబోసుకున్నారు, వెళ్ళిపోయారు. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళరా, సొంతగాళ్ళు, సొంత గొర్రెలు నలుగురున్నా 10 మంది ఉన్నా మందను కనిపెట్టుకొని మందపాలు తాగి ఉండి లేక కటించి వటించి దేవుని సేవించుచు ఆ గొర్రెల కోసం ప్రాణం పెట్టుచు కొనసాగించబడేటటువంటి సేవకులు సొంతగాళ్ళు. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, పెద్ద పెద్ద సేవకులు, పెద్ద జీతం ఇస్తే పెద్ద సేవకులు అంటారు. ఒకరోజు ఒకరు చెప్పారు, మా పాస్టర్కి ఎంతో తెలుసా అని అన్నారు. ఒరే నాయన ఎంత? 25,000 అంటే 25,000 జీతం ఇస్తే పెద్ద సేవకుడు.
జీతం భత్యం లేకుండా సేవ చేసేవాళ్ళు పెద్ద సేవకులు కాదు. వీళ్ళ ఆలోచన. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఎంత జీతమైనా సరే అది జీతగాడు జీతగాడే, గొర్రెల కాపరి కాదు అని యేసు ప్రభు చెప్తున్నాడు. తిమోతి భాష చెప్పడం కాదు, యేసు ప్రభు చెప్తున్నాడు. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఒక వ్యక్తి పరలోకంలో ప్రవేశించాలంటే కావాల్సింది అపోస్తుల బోధ, అపోస్తుల సహవాసము, అపోస్తుల రొట్టె విరుచుట, అపోస్తుల ప్రార్థన చేయుట ఎడతెగక ఉండాలి. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళ, తప్పక దేవాలయంలో కూడుకోవాలి, ఏకమనస్సులై ఉండాలి, దేవుని రాజ్య సంబంధులై దేవుని రాజ్యాన్ని ఎదురు చూస్తూ కొనసాగించబడినటువంటి వారు ఖచ్చితంగా దైవరాజ్యంలో ప్రవేశిస్తారు. దేవుడి వాక్కు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం, తలలు వంచండి. ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన నామమును బట్టి స్తుతి స్తోత్రం వందనా చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలపు దీవెనతో ప్రతి బిడ్డను నింపండి. ఏకువనే లేచి నిన్ను ఆరాధించే భాగ్యాన్ని మాకు మా సంఘానికి మీరు దయచేశారు. అందరి బట్టి స్తోత్రాలు. ఉదయకాలపు దీవెనలతో ఆశీర్వాదాలతో మీ పిల్లలను నింపి ఆశీర్వదించి నీ సన్నిధి తోడుగా ఉంచి బలిష్టమైనటువంటి హస్తముల చేత బలపరిచి నీ కృపల వర్ధల చేసి మీరే మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని యేసు నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మందలని మన సావాసమైన సన్నిధి చేరి ఉన్న మనకును భూమి సకల పరిశుద్ధులకును కృపా సమాధానం తోడయ్యుండి యుగము నడిపింప చేయుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు. దేవుని స్తోత్రం.